హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో నాకున్న దాంట్లో నేను వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నాననేది మీకు చూపించబోతున్నానండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైటే చక్కగా ఇలా ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గులు వేసుకున్నానండి. అలాగే అమ్మవారి కోసం ఇలా పీఠాన్ని కూడా సిద్ధం చేసుకున్నాను. పూజా మందిరం కిందనే ఒక పీట వేసుకుని చక్కగా ఇలా పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. నాకైతే చాలా నచ్చింది, చాలా ముచ్చటగా కూడా అనిపించింది. తర్వాత ఇంక ఇక్కడ కలిసము మాకు ఆనవాయితీ అని అంటే మా పెద్దవాళ్ళు ఎవరు ఈ పూజ చేసేవాళ్ళు కాదండి పూర్వం. అటు అత్తవారి వైపు లేదు, ఇటు కన్నవారి వైపు కూడా ఈ పూజ చేసేవాళ్ళు కాదు. నాకు మొదటి నుంచి పూజలంటే ఇష్టము, ఇంట్రెస్ట్ కూడా. లక్ష్మీదేవి అనుగ్రహము అందరికీ కావాలి. మరి ఆనవాయితీ ఉందా లేదా అని అయితే నేను ఆలోచించలేదండి. ఇక మా వంశంలో ఎవ్వరూ ఇంతవరకు చేయలేదు అంటే మరి కలిసం ఉండదు కదండి. అయినా కూడా మనం ఏ పూజ చేసుకున్నా నీళ్ళైతే అక్కడ పెట్టుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఇలా చెంబులో నీళ్లు పెట్టి కలిసంలాగా పెట్టుకుంటాను. అయితే నేను బొమ్మలాగా పెడతాను కాబట్టి ప్రతి సంవత్సరము ఒక ఒక చెంబు అయితే హైట్ సరిపోదు కాబట్టి రెండు చెంబులు పెడతానండి. పెట్టి ఒక బ్లౌజ్ పీస్తో అలా చీరలాగా కడతానండి. ఈ పూజ ఈరోజు ఈ యూట్యూబ్ వీడియోల కోసం కాదండి. అసలు నేను స్టార్ట్ చేసి ఒక ఇరవై సంవత్సరాల పైన అవుతుందండి పూజ. కాకపోతే అంతకుముందు ఈ అమ్మవారి ముఖాలు అవి దొరికేవి కాదండి. అప్పుడు పసుపు ముద్ద చక్కగా కలిపేసి ఆ పసుపు ముద్దతో కొబ్బరికాయకి కళ్ళు, ముక్కు, పెదవులు అన్నీ పెట్టి చక్కగా ఉన్న నగలతోనే అలంకరించేవాళ్ళం అనమాట. కళ్ళు ఇలాగ ఆకృతి పెట్టి మధ్యలో కుంకుమ బొట్టుతో కనుగుడ్లు చేసేవాళ్ళం అండి. అసలు అమ్మవారండి అలా చూస్తున్నట్టు ఉండేదన్నమాట. అంత చక్కగా అంత కళగా ఉండేవాళ్ళు అమ్మవారు. తర్వాత నాకు ఈ అమ్మవారి ముఖాకృతి చాలా నచ్చిందండి. చిరునవ్వులు చిందిస్తూ ఎంతో అందంగా ఉన్న ఈ ముఖ కవలిక నాకు నచ్చింది. అందుకే ఒక టూ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాను అనమాట. అప్పటి నుంచి ఇంకా పసుపు ముద్దకి స్వస్తి చెప్పి ఇంకా ఈ అమ్మవారి రూపాన్ని అయితే పెట్టుకుంటున్నాను. చూడండి అసలు ఎంత బాగున్నారు. ఇక పూజ దగ్గర స్నానం చేసిన వెంటనే అమ్మవారికి సక్రంగా అలంకరించేసి పెట్టేసి తర్వాత ఇటు వంట సైడ్ వచ్చానమాట. ఇంకా వంట కూడా ప్రసాదాలు నైవేద్యాలు వండాలి కదండి. ప్రతిరోజు అంటే ఇన్నిన్ని రకాలు చేసి అమ్మవారికి ప్రతి శుక్రవారం పెట్టం కానీ ఇలాంటి ప్రత్యేకమైన పూజల్లోనైనా ఒక ఐదు రకాలు పెడదాము అని అనిపించింది. ఎక్కువ ఎక్కువ కాకుండా తక్కువ తక్కువ చేసుకొని, మరి ఎక్కువ ఎక్కువ చేసుకున్నా కూడా మనకి ఇంకా ఈ వంట దగ్గరే అయిపోతుందండి టైము, పూజ చేసుకోవడానికి టైం ఉండదు. అందుకని కొంచెం కొంచెం అలా పూజ మట్టుకే కొంచెం నైవేద్యాలు అయితే వండుకున్నాను.
తర్వాత మళ్ళీ పూజ దగ్గరికి వచ్చి కూర్చొని ఇంకా మళ్ళీ ఒకసారి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ శుభ్రమైన వస్త్రాలు కట్టుకొని ఇప్పుడు ఇంకా విఘ్నేశ్వరుని పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూజని ఇలాగే చెయ్యండి అలాగే చెయ్యండి అని మాత్రం నేను చెప్పట్లేదండి. ఎందుకంటే ఎవరికి వచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు భక్తితో చేసుకుంటారు. పంతుల్లాగా ప్రతీదీ మనం చెయ్యాలంటే చెయ్యలేమండి. మనకి ఇక్కడ ప్రతి ఒక్క కొంతమందికి అయితే అనకూడదు కానండి, అసలు అష్టోత్తరాలు చదవడం కూడా రాని వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు కూడా ఈ రోజుల్లో పూజ చేసుకుంటున్నారండి. వాళ్ళు ఏమీ చేయరు, చక్కగా అలంకరించుకుంటారు, పూజ చేసుకుంటారు, దండం పెట్టుకుంటారు, ఎన్నో రకాల నైవేద్యాలు వండుతారు, భక్తితో పెడతారండి. అంతే, ఇక్కడ వాళ్ళకి అదే వ్రతం, అదే పూజ. వచ్చిన వాళ్ళు ఎక్కువ చదువుకుంటారండి, రాని వాళ్ళు అలాగా వాళ్ళ భక్తిని అలా నైవేద్యాలు రకరకాలుగా వండి పెట్టడం, అలంకరించుకోవడం, ఇలా భక్తిని వాళ్ళ భక్తిని వాళ్ళు చూపిస్తారండి. స్తోత్రాలు అన్నీ వచ్చిన వాళ్ళు ఇలా చదివి చూపించుకుంటారండి. ఎవరి భక్తి ఏ విధంగా అయితే ఆ విధంగా చూపిస్తారండి. ఇక్కడ నేనైతే చిన్న చిన్న పువ్వులు కావాలి కదండి, మళ్ళీ చిన్న చిన్న పువ్వులు నూట ఎనిమిది లేవని చెప్పేసి వెండి పుష్పాలతో అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. మామూలుగా చిన్న చిన్న పువ్వులు ఎక్కువ దొరకలేదండి. మిగతా పువ్వులతో రెక్కలతో చేయకూడదు అంటారు. ఎప్పుడైనా పు పువ్వుతో మాత్రమే చెయ్యాలి, రెక్కలతో అష్టోత్తరం చదవకూడదంట. తర్వాత నేను ఎప్పుడు కూడా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి వ్యూహలక్ష్మి నామాలతో పూజ చేస్తానండి. ఇరవై నాలుగు నామాలు. ఈ నామాలు బిల్వ పత్రాలతో చేయాలి కాబట్టి ఈ సీజన్లో మనకి దొరుకుతాయి కాబట్టి నేను ఇంకా వ్యూహలక్ష్మి నామాలు చదువుకున్నానండి. చతుర్వింశతి నామాలు అవి ఫోన్లో చదువుకుంటూ ఇంకా అమ్మవారికి అయితే బిల్వ పత్రాలతో అర్చించాను. వ్యూహలక్ష్మి అంటే వెంకటేశ్వర స్వామి గుండెల మీద ఉంటారు చూడండి, ఆ ఆ అమ్మవారేనండి వ్యూహలక్ష్మి అంటే. ఈ నామాలు నిజంగా చాలా పవర్ఫుల్ మంత్రాలు. ఇరవై నాలుగే ఉంటాయండి. కాకపోతే ఇరవై నాలుగు మంత్రాలు కూడాను మనం బిల్వ పత్రాలతో చదువుకుంటే మంచిదే అని అక్కడ రాసిందనమా రాసి ఉందన్నమాట. అందుకని నేను మీకు చెప్తున్నాను. ఇంకా ఇలాగా చదివిన తర్వాత ఇంకా మా వారికి కూడా కొన్ని బిల్వ పత్రాలు ఇచ్చాను, ఆయన కూడా వేశారు. తర్వాత ఇంకా నైవేద్యాలు అయితే సమర్పించానండి. తర్వాత అమ్మవారికి తాంబూలం అండి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలమగు సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన, పుష్కలమగు సౌభాగ్యమునిచ్చి పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సౌమిని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములు నిచ్చడి దీవెనలీయగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ఇంకెలాగా పూజనైతే మా వారు నేను అలా కలిసి చేసుకున్నామండి. ఈరోజు వాళ్ళకు కూడా సెలవు దొరకడంతో చక్కగా ఇద్దరం కలిసి అయితే పూజ చేశాము. ఇక కథ అన్నీ చదువుకొని పొద్దున్న పూజ పూర్తి అయిన తర్వాత ఇక మా ఫ్రెండు తాంబూలంకి పిలిస్తే వెళ్ళానండి. నేనైతే సాయంత్రం ఇస్తాను తాంబూలం, కొంతమంది పూజ అయిన తర్వాత ఇచ్చేస్తారు కదా, అలా పిలిస్తే వెళ్ళానమాట. తనైతే ఎంత ఓపిగ్గా కాళ్ళకి చక్కగా అందంగా పారాని రాశారండి. అసలు చాలా ఓపిక, అసలు ఆ ఓపిక మెచ్చుకోవాలనిపించింది నాకైతే. మళ్ళీ నేను ఒక్కదాన్నే పేరెంట పేరెంటకానికి వెళ్ళలేదు, తను చాలామందికి చెప్పుకొని అందరికీ ఇలాగే అనమాట. పారాణీలు పూయటం, ఇంకా పసుపు రాయడం, పారాణి పూయటం, ఇవన్నీ పనులే కదండి. కానీ తను చాలా నిదానంగా చక్కగా ఓపికగా చేసుకున్నారు. లక్ష్మీదేవి ఇంకెక్కడో ఉండదండి, ఓపిక ఎక్కడుంటే అక్కడే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. చాలా అందంగా అలంకరించారు. నేనైతే ఎప్పుడు పెళ్ళికి కూడా పెట్టుకోలేదండి ఇంత అందంగా పారాణి. తను అంత అందంగా పెట్టారు. వచ్చిన ప్రతి ముత్తైదువికి లక్ష్మీదేవిలా భావించి చక్కగా పసుపు పూసి పారాణి రాసి తాంబూలాలనైతే ఇచ్చారండి. చాలా బాగుంది, అసలు చాలా ముచ్చటగా అనిపించింది. నా కాలు నేనే చూసుకొని మురిసిపోయానండి. అసలు సాయంత్రం కొందరింటికి నేను వెళ్తే వాళ్ళు అసలు పసుపు రాయడానికి కూడా చూసి అబ్బా అంత అందంగా ఉన్నాయి కాళ్ళు, ఇంకా పసుపు రాయడానికి పసుపు రాస్తే చెరిగిపోతుంది కదా అన్నారు. అంత బాగుందన్నమాట డిజైన్ చూడండి. నా కాళ్ళు నాకే ముద్దొచ్చేసాయి. ఎప్పుడూ పట్టే పట్టించుకోం పాదాలకి, అలాంటిది తన పారాని పెట్టిన తర్వాత చాలా అందంగా అనిపించాయి పాదాలు. ఇక అక్కడ తాంబూలం తీసుకుని నేను తాంబూలం ఇవ్వాల్సిన వాళ్ళని కూడా పిలిచేసి ఇంకా నేను సాయంత్రంకి ఇలాగా అన్ని పసుపు కుంకుమ అక్షితలు అన్నీ రెడీ చేసుకున్నానండి. ఉదయం తోరం కట్టుకున్నానండి, ఊడిపోయింది, మళ్ళీ ఒకసారి కట్టుకుందామని చెప్పేసి కట్టుకున్నాను. తోర పూజ చేసుకుని కట్టుకుంటాం కదా, మళ్ళీ సాయంత్రము ఇవ్వాలి తాంబూలాలు ఇవ్వాలి, ఆ టైంకి చేతిలో తోరం ఉండాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి పెట్టుకున్నాను అనమాట. అదే తోరాన్ని మళ్ళీ కట్టేశాను. ఉదయం పువ్వులు ఎక్కువ కట్టేశాను, బరువుతో అలా సాగిపోయిందనమాట. ఇక సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం చేసి మళ్ళీ కొన్ని ఆ కామాక్షి దీపము అవైతే అలా వెలుగుతూనే ఉన్నాయండి. ఇటు సైడ్ ఉన్న ఈ రెండు దీపాలు మాత్రం కొంచెం కొండెక్కితే మళ్ళీ ఒకసారి ఒత్తులు మార్చి వెలిగించుకున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ఘనమైన తర్వాత ఇంకా మళ్ళీ ఆ ఒత్తి మార్చేయాలని చెప్తారు కదా, అందుకని నేనైతే ఎప్పుడూ ఒకసారి ఘనమైన ఒత్తిని తీసేస్తానండి. మళ్ళీ కొత్తగా ఒత్తి పెడతాను. రెండు పూట్ల ఒత్తులు అయితే మార్చాలండి. ఒకవేళ దీపం అలా వెలుగుతూ ఉంటే మార్చవసరం లేదు, నూనె పోస్తే సరిపోతుంది నూనె తక్కువ ఉన్నప్పుడు. లేదు అంటే గనక ఒత్తి మాత్రం మార్చేయాలండి. ఆ దీపం ఏమాత్రం కొండెక్కినా కూడా మనం ఒత్తి మార్చేయాలి. అదే ఒత్తితో మళ్ళీ పూజ చేయకూడదు. పాత ఒత్తినే మళ్ళీ వెలిగించేయకూడదు. ఆల్రెడీ వెలిగించిన ఒత్తి కొండెక్కిన తర్వాత మళ్ళీ దాన్నే మళ్ళీ ఇలాగ చిదిమి మళ్ళీ దీపం వెలిగించకూడదు. సాధ్యమైనంత వరకు అలాంటివి చిన్న చిన్నవి పాటిస్తే మనకే మంచిది. ఇక సాయంత్రం చక్కగా అమ్మవారికి మళ్ళీ దీపం పెట్టుకొని ఇక కనకధార, తర్వాత పౌర్ణమి కూడా వచ్చేసిందండి సాయంత్రంకి. పేరంటాలు వచ్చినప్పుడు టైం పడుతుందని చెప్పేసి ఇంకా లలితా సహస్రనామాలు అవైతే చదువుకున్నాను.
అవైతే చదువుకున్నాను.
ఇంకా చదవడం అయిన తర్వాత అమ్మవారికి ఇలాగా పంచహారతినైతే సమర్పించుకున్నానండి. మంగళము వరలక్ష్మి జయమంగళం, శ్రీ మహాలక్ష్మికి శుభమంగళం. మల్లెలు మొల్లలు జాజి విరజాజులు ఉల్లమలరగజేతు నీ పూజలు. మంగళము వరలక్ష్మి జయమంగళం, శ్రీ మహాలక్ష్మికి శుభమంగళం. ప్రార్థింతు అర్థింతు అనురాగవల్లి నీరాజనములివుగో నిఖిలేశ్వరి. మంగళము వరలక్ష్మి జయమంగళం, శ్రీ మహాలక్ష్మికి శుభమంగళం. ఇక ఇలా పూజ అయింది, మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇంకా పేరెంటాళ్ళు వచ్చారండి. అంతమందిని వీడియో తీయలేదు కానీ కొంతమంది మాత్రం తీస్తానంటే తీసుకో అమ్మా అన్నారు చక్కగాను. అలా తీసానమాట. వీళ్ళైతే బ్రాహ్మిన్స్ అండి. బ్రాహ్మిన్స్ పెద్ద ముత్తైదువులు వచ్చి ఇలాగా నా తాంబూలం తీసుకోవడం నాకు ప్రతి సంవత్సరం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ఆనందంగా ఉందండి అసలు. నేనైతే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వచ్చి నన్ను ఆశీర్వదించినంత బాగా ఫీల్ అయ్యానమాట. అంత చక్కగా ప్రేమగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే. తర్వాత వెళ్ళిన మా నైబర్స్ అండి, ఇంకా వీళ్ళకి కూడా తాంబూలాలన్నీ ఇచ్చాను. ఇంకా నైబర్స్ కూడా నైబర్స్ కూడా మనకు అసలైన బంధువులండి అసలు. చక్కగా ఆశీర్వదించారు. ఈ మహాలక్ష్ముల ఆశీర్వాదం తీసుకున్నాను. ఇక అయిన తర్వాతనండి తాంబూలాలన్నీ తీసుకున్న తర్వాత ఇక చాలాసేపు అలాగా మాట్లాడుకున్నాం అనమాట. నగల కోసం ఏం కొనుక్కున్నారు ఏంటి అని చెప్పేసి. ఆవిడ చీరలు ఏవో నగ కొనుక్కున్నారంటే అవి చూపిస్తుంటే ఇంకా అలా చూసుకుంటూ మురిసిపోయామన్నమాట. ఆడవాళ్ళం కదండి, ఎవరు ఏది కొనుక్కున్నా అది చూసి మురిసిపోతాము. <laughs> తను అన్నీ చూపిస్తుంటే అలా చూసామన్నమాట. చాలా బాగుంటాయి తన వస్తువులు. ఇటు సైడ్ గ్రీన్ శారీ ఉన్నారు కదా, తన వస్తువులు చాలా ముద్దుగా చాలా బాగుంటాయి అన్నమాట. తను ఏదో కొనుక్కున్నానంటే చూపిస్తే అలా చూస్తున్నాను అనమాట. చాలా బాగుంది. మన ఆడవాళ్ళకి పూజలు అయిపోయిన తర్వాత ఇంకా చూడండి నగల మీద పడ్డాం. ఎలాగైనా ఆడవాళ్ళు బుద్ధి పోనిచ్చుకోమండి ఎక్కడ కూడాను.
ఇంకా అలా అయితే పూజ ముగిసిందండి, వాళ్ళు బయలుదేరారు. ఇంకా తర్వాత ఇక నైట్కి నా పని అంతా అయిన తర్వాత పడుకునేటప్పుడు ఒకసారి లైట్ ఆపితే ఇంకా అమ్మవారు ఆ దీపాల వెలుగులో అలా మెరిసిపోతుంటే ఇంకా అలా చూస్తూ ఆనందిస్తూ కళ్ళ నిండా నింపుకున్నానండి. ఇక ఈ సంవత్సరానికి నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగిందండి. అమ్మవారు నాకు ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకునే సౌభాగ్యాన్ని, శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.